హాయ్ అండి, welcome to life of Lakshmi Rajesh YouTube channel. Pets అయినా ప్లాంట్స్ అయినా కేర్ చేయడం అంటే మనం పెద్ద రెస్పాన్సిబిలిటీ తీసుకున్నట్టే అండి. ఎందుకంటే అవి మనం చూపించే కేరింగ్ పైనే డిపెండ్ అయి ఉంటాయి కాబట్టి. ఈ ఫిష్ ట్యాంక్ మా నాన్నగారు చాలా ప్రేమగా ఫిష్ ట్యాంక్ క్యాప్ పైన వెంకటేశ్వర స్వామి శంకుచక్ర నామాలు వచ్చేలా దగ్గరుండి మరీ చేయించారు. నాకు నచ్చి మ్యారేజ్ అయ్యాక ఫిష్ ట్యాంక్ నేను తెచ్చుకున్నానండి. ఈ వీడియోలో మనం ఫిష్ ట్యాంక్ ఎలా క్లీన్ చేయాలో, ఫిషెస్ని ఎలా మెయింటైన్ చేయాలో తెలుసుకుందాం. ఈ ఫిష్ ట్యాంక్ వాటర్ చూసారు కదా ఎంత పొల్యూట్ అయిపోయి ఉందో. ఇప్పుడు ఈ ఫిష్ ట్యాంక్ని కొత్త దానిలా చేంజ్ చేసేద్దాం. అక్వేరియం ఇంట్లో ఉంటే చూడ్డానికి చాలా బాగుంటుంది, కానీ దాన్ని నీట్గా మెయింటైన్ చేయాలంటే కొంచెం టైం స్పెండ్ చేయాల్సిందే. ఎవ్రీ టెన్ టు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఫిష్ ట్యాంక్ క్లీన్ చేస్తే చూడ్డానికి బాగుంటుంది అండ్ ఫిషెస్ కూడా హెల్తీగా ఉంటాయి. ఫిష్ ట్యాంక్లో వాటర్ క్లీన్ చేయడానికి యూస్ చేసే పైప్ని సిఫాన్ పైప్ అంటారు. ఇది ఎలా యూస్ చేయాలంటే pipe starting side fish tank వాటర్లో పెట్టి పంపు సైడ్ బకెట్లో పెట్టి ప్రెషర్ ఇస్తే ఆటోమేటిక్గా బకెట్లోకి వాటర్ వచ్చేస్తాయి. ఈ పైప్ని ఉపయోగించి ఫిష్ ట్యాంక్లోని మురికి నీటిని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇది అక్వేరియం షాప్స్లో లేదా ఆన్లైన్లో అక్వేరియం సిఫాన్ క్లీనర్ పేరుతో దొరుకుతుంది. తర్వాత నార్మల్ వాటర్తో ఫిష్ ట్యాంక్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. స్పాంజ్తో తుడిస్తే ఎక్సెస్ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఈ మెటీరియల్ అంతా కొత్త మెటీరియల్ అండి. Filter, fishes, anti fungal drops, general aid drops, aquarium friendly toys and stones తీసుకున్నాం. ఇవి పర్చేస్ చేసిన షాప్ అడ్రస్ లాస్ట్లో మెన్షన్ చేస్తాను, చూడండి. మీ ఇంట్లోకి అవసరమైనప్పుడు ఉపయోగపడుతుంది. ఇవి యాంటీ ఫంగల్ డ్రాప్స్ అండి. మనం ఎప్పుడు వాటర్ చేంజ్ చేసినా సరే వాటర్ త్రూ ఫిషెస్కి ఫంగల్ డిసీజ్ రాకుండా ప్రొటెక్ట్ చేస్తాయి. ఫిష్ ట్యాంక్లో వాటర్ ఎక్కువ డేస్ స్టోర్ చేస్తాం కాబట్టి ఫంగస్ చేరుతాయి. కాబట్టి వాటర్లో యాంటీ ఫంగల్ డ్రాప్స్ వేసి బ్యాక్టీరియా, ఫంగల్ ఇన్ఫెక్షన్ రాకుండా చూసుకోవాలి. ఈ డ్రాప్స్ ఫిష్ ట్యాంక్ కెపాసిటీని బట్టి యూజ్ చేయాలి. ఇవి జనరల్ ఎయిడ్ డ్రాప్స్, అంటే ఫిషెస్కి మెడిసిన్ లాంటివి. ఫిషెస్ హెల్త్ కోసం యూజ్ చేస్తారు. జనరల్ ఎయిడ్ డ్రాప్స్ డోసేజ్ అనేది బాటిల్ మీద ఉంటుంది. ఇవి కూడా లిమిటెడ్గానే యూజ్ చేయాలి. వాటర్ పొల్యూషన్ తగ్గించడానికి అండ్ ఒక ఫిష్కి ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు మిగతా ఫిషెస్కి స్ప్రెడ్ అవ్వకుండా ఉండడానికి యూజ్ అవుతుంది. మేము ఇక్కడ angel fish, gold fish, gourami fish, tetras, shark etcetera fishes తీసుకున్నామండి. ఫిష్ ట్యాంక్ ఇంకొంచెం అందంగా కనిపించాలంటే కొంచెం డెకరేషన్ అవసరం. సో మేము ఫిష్ ట్యాంక్ బ్యాక్ సైడ్ కూడా స్టిక్కర్ స్టిక్ చేస్తున్నాం. గ్లాస్ మెటీరియల్ కాబట్టి చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. ఫిషెస్కి ఆర్వో వాటర్ అయితే క్లీన్గా ఉంటుంది, కానీ మినరల్స్ ఉండవు కాబట్టి ఫిషెస్కి హెల్ప్ అయ్యే మినరల్స్ కలిపి అప్పుడు ఆర్వో వాటర్ యూస్ చేసుకోవచ్చు. క్రిస్టల్ సాల్ట్ వేసిన వాటర్ ఫిషెస్కి న్యాచురల్ అట్మాస్ఫియర్లా ఉంటుంది. సో వాటికి స్ట్రెస్ తగ్గి అవి రిలాక్స్ అవుతాయి. అది కూడా తగినంత లిమిట్లోనే యూస్ చేయాలి. నార్మల్ అయోడైజ్డ్ సాల్ట్ని యూస్ చేయకూడదు.
అక్వేరియంలో వేయడానికి chemical free, non toxic and P H safe stones మాత్రమే యూజ్ చేయాలి. అండ్ మనం ఫిష్ ట్యాంక్లో వేసే ఫిషెస్ టైప్ బట్టి కూడా స్టోన్స్ సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని స్టోన్స్కి వాటర్ పీహెచ్ లెవెల్ చేంజ్ చేసే కెపాసిటీ ఉంటుంది. ఫిషెస్ అన్నిటినీ ట్యాంక్లోకి మూవ్ చేస్తున్నాం. అవి మళ్ళీ నార్మల్గా అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుందండి. అక్వేరియంలో టాయ్స్ పెట్టాలనుకున్నప్పుడు ఏవి పడితే అవి పెట్టకూడదండి. అక్వేరియం ఫ్రెండ్లీ టాయ్స్ మాత్రమే పెట్టాలి. అవి బయట కొనకుండా అక్వేరియం షాప్లోనే తీసుకుంటే బెటర్. అక్వేరియంలో ఫిల్టర్స్ యూజ్ చేయకపోతే ఫ్రీక్వెంట్గా వాటర్ చేంజ్ చేయాల్సి వస్తుంది. సో అలా ఎక్కువసార్లు వాటర్ చేంజ్ చేయడం వల్ల ఫిషెస్కి స్ట్రెస్ అనిపిస్తుంది. దానికంటే ఫిల్టర్స్ యూజ్ చేయడం మంచిది. ఫిల్టర్ వాటర్ ప్రెషర్ మరీ ఎక్కువగా ఉంటే ఫిషెస్ మూవ్ అవ్వడానికి ఇబ్బందిగా ఉంటాయి. సో అది కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. మేము మెటీరియల్ తీసుకున్న షాప్ అడ్రస్ చెప్తాను అన్నాను కదా, ఇది షాప్ విజిటింగ్ కార్డ్ అండి. ఇందులో మొబైల్ నెంబర్ అండ్ అడ్రస్ కూడా ఉన్నాయి. మీరు మొబైల్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఇక్కడ all types of fishes, fish foods, aquarium friendly toys, birds, pets అన్నీ రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తారు మనకి. మీకు కావాల్సిన ఏ బ్రీడ్ పెట్ అయినా సరే తక్కువ టైంలో తక్కువ ప్రైస్లోనే వేరే స్టేట్ నుండి కూడా తెప్పించి ఇస్తారు. మీ అక్వేరియంకి కావాల్సిన ఐటమ్స్ అయినా, ఇంట్లోకి కావాల్సిన పెట్స్ అయినా ఏ డౌటు లేకుండా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం please like, share and subscribe to our channel Life of Lakshmi Rajesh and hit the bell icon.